Hi viewers, welcome to my channel Anu's vlogs. ఈరోజు మనం బూడిద గుమ్మడికాయ వడియాలు ఎలా చేయాలో తెలుసుకుందాం. ఈ బూడిద గుమ్మడికాయలు మనకి ఈ సమ్మర్ సీజన్ స్టార్ట్ అయ్యే ముందే వస్తాయండి. వాటిని మనం తెచ్చుకుని ఇలా వడియాల కింద చేసుకుని పెట్టుకుంటే సంవత్సరం అంతా తినడానికి బాగుంటుంది. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. పెరుగన్నంతో అయితే ఇంకా బాగుంటాయి. సో ముందుగా ఈ బూడిద గుమ్మడికాయని మనం శుభ్రంగా కడుక్కుని బూడిదంతా పోయేట్లుగా కడుక్కుని అలా ఇలాగా సన్నగా తరుక్కోవాలి. ఇలా సన్నంగా బాగా సన్నగా తరుక్కుంటే బాగుంటాయి అన్నమాట అండి. లోపల ఉండే గింజలు అలాగే ఎక్స్ట్రాగా ఉండేవంతా కూడా తీసేసి శుభ్రంగా ఇలాగా తరుక్కుని రెడీ చేసుకోవాలి. అయితే ఈ గుమ్మడికాయలో కొంచెం నీరు ఎక్కువ ఉంటుంది. ఆ నీరంతా పోవాలి. లేదంటే మనకి నీరుంటే కనుక వడియాలు అస్సలు బాగోవండి. అందువలన నీటిని తీసేయాలి. సో ఈ నీటిని తీసేయడం కోసం మనం ఒక ఈ గిన్నెడు ముక్కలు అయ్యాయి కదండి, ఒక బేసిన్తో బేసిన్ ముక్కలు అయ్యాయి కదా, ఆ ముక్కలకి ఒక చిన్న స్పూన్తో రెండు స్పూన్లు సాల్ట్ వేసి అందులోనే కొద్దిగా పసుపు వేసి వేస్తే చూసారా క్రిందన మనకి నీరు కనబడుతుంది. ఆ నీరంతా పోయేట్లుగా ముక్కలన్నీ ఇలాగా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇంకా ఇందులో మొత్తం నీరు రాదు కాబట్టి మనకి మొత్తం నీరు పోవాలంటే ఏం చేయాలో చెప్తాను చూడండి. ఇందులో చూసారా, ఇప్పుడు మనం మామూలుగా చేత్తో పిండితే వచ్చిన నీరు అన్నమాట. ఈ నీరు అంతటిని మనం ఇలాగా తీసేయాలి. తీసేసిన తర్వాత ఈ ఇంకా ఉండే మిగిలి ఉన్న నీరు కూడా తీసేయడం కోసం మనం ఏం చేయాలంటే దీన్ని ఒక ఈ ముక్కలన్నిటిని ఒక సన్నటి వస్త్రంలో ఇలాగా మూట కట్టుకోవాలి. మూట కట్టుకుని రాత్రి అంతా దీని మీద ఒక బరువు ఉంచుకోవాలి. పూర్వం అంటే పూర్వం అంటే మా చిన్నప్పుడు మా అమ్మమ్మ గారు దీని మీద ఒక సన్నికాలు పెట్టేవారు. సన్నికాలు రుబ్రోలు ఉండేవి కదండి పూర్వం, అందరి ఇళ్లలోనూ ఉండేవి. ఇప్పుడు ఎవరింట్లోనూ ఉండట్లేదు. ఈ అపార్ట్మెంట్లో మనకు అలాంటివి అవ్వవు కాబట్టి మనం ఇప్పుడు దొరకట్లేదు. కాబట్టి ఇప్పుడు ఏం చేయాలంటే మనం నేను మా ఇంట్లో ఒక గ్యాస్ సిలిండర్ ఉంటే ఆ గ్యాస్ సిలిండర్ని ఇలాగా బరువు పెట్టుకున్నాను అనమాట అండి. పెట్టుకోవడం వలన ఏమవుతుందంటే ఆ నీరంతా అలా దిగి కిందకి వెళ్ళిపోతుంది. సో తర్వాత దీనికోసం మనకి ఒక ఆ గిన్నెడు ముక్కలు ఉన్నాయి కదండి, అందుకోసం ఒక రెండు వందల గ్రాములు పొట్టుపప్పు తెచ్చుకోవాలండి. అలాగే ముందు రోజు నానబెట్టుకోవాలి. ఒక నేను ఒక డజను పండు మిరపకాయలు తెచ్చుకున్నాను. మీకు ఒక ఇరవై అంటే కారం కొంచెం బాగా తినేవాళ్ళు అయితే ఒక ఇరవై పండు మిరపకాయలు ఇలా రెడీ చేసుకుని పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత ఇలాగా ఈ పప్పుని రాత్రంతా నానబెట్టుకుని ఉదయాన్నే శుభ్రంగా ఇలాగా పొట్టంతా పోయేట్లుగా మనం కడుక్కోవాలి. అంటే పొట్టు తీసేసిన పప్పు వేసుకుంటే అండి మనకి వడియం గట్టిగా వస్తుంది. అదే ఈ పొట్టుపప్పు అయితే వడియం గుల్లగా వచ్చి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. దీన్ని మనం గ్రైండర్లో వేసుకుని శుభ్రంగా రుబ్బుకోవాలి. ఈ రుబ్బు ఎలా ఉండాలంటే అండి, మనం గారెలకి వేస్తాం చూసారా, అలాగా గారెలకి ఎంత గట్టిగా అయితే మనం వేసుకుంటామో రుబ్బుకుంటామో అంత గట్టిగా రుబ్బుకోవాలన్నమాట. సో ఆ పప్పు రుబ్బేలోపు మనం ఇంకా ముక్కలు కొద్దిగా ఉంటాయండి నీరు, ఆ నీటిని కూడా తీసేస్తే చూసారా గిన్నెడు ముక్కలు ఇన్నే అయ్యాయి. అంటే అందులో ఉన్న నీరంతా మొత్తం పోయిందనమాట. తర్వాత పండు మిరపకాయలని మిక్సీ పట్టుకుని ఇలాగా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈలోపు మనకు అది పప్పు రుబ్బు అయిపోతుంది. రుబ్బుని ఇలా తీసుకోవాలి. అయితే ఇప్పుడు నీరంతా తీసేయడం వలన అందులో మనకేం ఉప్పు ఉండదు కాబట్టి ఇప్పుడు ఆ ముక్కలకి అలాగే ఈ రుబ్బుకి సరిపడా ఇలా రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా శుభ్రంగా ఆ పండు మిరపకాయలు అలాగే ఈ పప్పు రుబ్బు ముక్కలు అన్నీ శుభ్రంగా కలిసేట్లుగా ఇలాగా కలుపుకోవాలి. అంటే కొంచెం చేతులు మంట పుడతాయి, అలా మంట పుట్టకూడదంటే మీరు గ్లోవ్స్ వేసుకుని కలుపుకోవచ్చు. చూడండి శుభ్రంగా ఇలాగా కలిసిపోవాలి ఆ పప్పు రుబ్బు అదిని. కరెక్ట్గా సరిపోయిందండి ఆ రుబ్బు కూడాని. నాకు రెండు వందల గ్రాములు పప్పు వేసుకున్నాను కదా, ఆ పప్పు ఆ ముక్కలకి ఆ చిన్న బేసిన్తో ఒక బేసిన్ ముక్కలకి సరిపోయిందనమాట. దాన్ని బట్టి మనం వేసుకోవాలి. అంటే కాయ ఒక సైజు ఉంటుంది కదండి, సో కాయని బట్టి అది వేసుకోవాలి. తర్వాత ఇలాగ పళ్ళెంలో ఒక పేపరు వేసుకుని, అంటే పళ్ళెం డైరెక్ట్ పెడితే అంటుకుపోతుంది కదండి, అందుకని ఒక ప్లాస్టిక్ షీట్ లాంటిది వేసుకుని దాని మీద ఇలాగా శుభ్రంగా మనం వడియాలు పెట్టుకోవాలి. అదిగోండి చూడండి, ఇలాగా వడియాలన్నీ ముద్దంతా కూడా పెట్టేసుకుని మనం ఒక నాలుగు రోజులు పడుతుందండి ఇవి ఎండడానికి. ఎండిన తర్వాత మనం వేపుకుంటే చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇగో చూడండి శుభ్రంగా ఇలా పెట్టుకోవాలి. మాకు కొంచెం మేడ మీద ఎండబెట్టుకుంటే ఉడతల బెడద ఉంటుందండి. అందుకని చెప్పి నేను ఆ ఉడతల కోసం అని చెప్పి పైన ఒక నెట్ లాంటిది వేస్తాను ఇలాగ. ఈ నెట్ ఏంటంటే మనకి రిలయన్స్లోని వాటిల్లోని కాయగూరలకి వాటికి ఇస్తూ ఉంటారు కదండి, అదన్నమాట. అది ఇలా పెట్టి ఎండలో పెట్టుకుంటాను. చూసారా, నాలుగు రోజులు ఎండబెట్టాను, చక్కగా ఎండిపోయండి. ఇప్పుడు ఇవి వేపుకొని తినడానికి రెడీ అయిపోయాయి. చూసారా, చూడడానికి ఎంతో చక్కగా తెల్లగా ఎంత బాగున్నాయో. ఇదిగోండి, ఇలా వేపుకుంటే మనకి రెడీ అయిపోయండి వడియాలు. చాలా ఇవి మనకి పెరుగన్నంలోకి చాలా టేస్టీగా ఉంటాయి. పెరుగన్నంలోనే కాదు, ఉత్తి నోటితో కూడా మనం తినేయచ్చు చక్కగానే. ఎంత యమ్మీగా కనబడుతున్నాయి కదా. మీరు కూడా ట్రై చేసి చూడండి. పప్పుచారులోకి అలాగే పెరుగన్నంలోకి అన్నిటిలోకి కూడా చాలా బాగుంటాయి ఇవి. చూడండి. సో మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఒక గుమ్మడికాయ తెచ్చుకుని ఇలాగా ట్రై చేసి చూడండి. నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.